ఇప్పుడు ఎక్కువ తెలంగాణ మట్టి పాటలు, మట్టి పదాలు అంటే ఎక్కువ భావమర్దల సయ్యాటలు, ఇట్లాంటి పాటల వైపు ఎక్కువ కళాకారులు ప్రయాణం చేస్తుంటారు, అంతే కదా?
అవును అవును అవును. తెలంగాణలో పర్టికులర్గా అందరూ ఆల్మోస్ట్ అందరూ కూడా జానపదం మీదనే మనసు ఉంటుంది వాళ్ళకి. గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి, గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి, జల్దీగా జల్ది జల్దీగా నూరావే సంధ్య, మనం కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి, జీడి గింజలు జిల్లాటలు, అరరర పత్తి గింజలు పల్లాటలు, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.
కోమటిపల్లి శ్రీనన్న మీ పేరు, మరి భాగవతార్ ఎట్లొచ్చింది ఈ బిరుదు?
అవును అన్న. భాగవతారం ఎలా అంటే, నేను మా ఊళ్ళో హరికథ ప్రోగ్రామ్స్ ఎక్కువ జరుగుతుండే, అంటే దేవాలయంలో. అప్పుడు నేను దేవుడికి సంబంధించిన పాటలు ఎక్కువ పాడుతుండేవాడిని. అట్లే మా ఊళ్ళో మా గురువు గారు వేదవ్యాస శ్రీరామ్ భట్టర్ గారు అని ఆయన అన్నమాచార్య ప్రాజెక్టులో చేసేవారు. వాళ్ళందరూ కూడా అన్నమాచార్య కీర్తనలు, తర్వాత జయంతి సావిత్రి గారు అని తిరుపతిలో నుంచి చాలా పెద్దవాళ్ళు వచ్చి హరికథలు చెప్తుండేవాళ్ళు. సో అవి విన్నప్పుడల్లా నేను ఆ కథను వింటూ ఆ మాటలలో నేను నిమగ్నం అయిపోయేవాడిని. అంటే నాకు నేను తెలియకుండానే ఒళ్ళు మర్చిపోయి అవన్నీ చూస్తుండేవాడిని. అవి చూడడమే కాదు, ఆ వాటిపైన నా ధ్యాస మళ్ళీపోయి అవన్నీ చెప్పాను కదా, అవి నాలో ఆవహించుకొని పోయి అవన్నీ నాకు సహజాతంగానే వింటూనే వచ్చేసినవన్నీ కూడా. అట్లా నేను కొన్ని పద్యాలు చదివినప్పుడు, కొన్ని పద్యాలు మీకు చదివిన దాంట్లో మీకు కొన్ని మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోబునే మదనములకు నిర్మల మందాకిని వీచి కలంతూగు రాయించచనునే తరంగినులకు, ఇట్లాంటి కొన్ని పద్యాలకు సంబంధించిన పాడుతుండేమని.
ఏది ఒక పద్యం అందుకు?
అట్లే ఇక శ్లోకాలు మీ అందరికీ తెలిసినే ఉండొచ్చు. మామూలుగా ఎట్లా అంటే ఎక్కువగా మనకు డివోషనల్ పరంగానే ఎక్కువగా నేను పోవడం జరిగింది.
ఇప్పుడు మా Valayam TV ప్రేక్షకులు వాళ్ళకి నేను ఏమని మాట ఇచ్చిందంటే, కోమటిపల్లి శ్రీనన్న అంటే అసలు ఇక ధూమ్ధామే మొత్తం, అసలు ఇవాళ ఏంది ఇవాళ మంచి మా నర్సన్న మా కోసం ఇవాళ అద్భుతమైన కళాకారిని పట్టుకొచ్చిందని వాళ్ళు ఇంకా ఆ మత్తులనే ఉన్నారు.
ఓకే.
మరి ఇప్పుడు వాళ్ళ మత్తును నువ్వు చిత్తు చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎగిరి దుంకే పాట ఒక్కటన్నా పాడాలి.
చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, చార్మినారు కొమ్ము కింద అమ్మా నువ్వు బయలుదేరినావే బంగారు మైసమ్మ, మా శక్తి చూపరావే బంగారు మైసమ్మ, నువ్వు బయలుదేరినావే బంగారు మైసమ్మ, నీ శక్తి చూపరావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినార్, చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినారు, హా చార్మినారు కొమ్ము కింద నువ్వు బయలుదేరినావే బంగారు మైసమ్మ, నీ శక్తి చూపరావే బంగారు మైసమ్మ.
వచ్చేవారికి వరాలిచి పోయేవారికి దీవెనలిచి, వచ్చేవారికి వరాలిచి పోయేవారికి దీవెనలి, అచ్చమైన తల్లివని సక్కనైన బాట చూపి అరరరరరరరరర మాకు జన్మనిచ్చినావే బంగారు మైసమ్మ, నీ శక్తి చూపరావే బంగారు మైసమ్మ. చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినార్, చుట్టుముట్టు హైదరాబాదు నట్ట నడుమ చార్మినార్, చార్మినారు కొమ్ము కింద నువ్వు బయలుదేరినావే బంగారు మైసమ్మ, నీ శక్తి చూపరావే బంగారు దుర్గమ్మ, నువ్వు బయలుదేరినావే బంగారు మైసమ్మ, నీ శక్తి చూపరావే ఓ బంగారు మైసమ్మ. సో ఇలాంటి పాటలన్నీ ఇంకా ఫోక్స్ ఉన్నాయి పాటని. లక్ష్మమ్మ పోచమ్మల బోనం జయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్లు పెట్టంగా, అర్రర్ర లక్ష్మమ్మ పోచమ్మల బోనము జయంగా, బోనాన్ని పూజిస్తూ బొట్టు పెట్టంగా, బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు, బోనం మీదాడింది నాగు, పసుపు బొట్ల మీదాడింది నాగు. కోడి వాయల చమ్మది, కోడి పుంజు వాయల చమ్మది, అర్రర్ర కోడి వాయల చమ్మది, కోడి పుంజు వాయల చమ్మది, ఎడ్లు వాయ గొడ్లు వాయ ఎలమ దొరల మందవాయ్, ఎడ్లు వాయ గొడ్లు వాయ ఎలమ దొరల మంద, మళ్ళీ తిరిగి చూడబోతే మళ్ళీ మోటరెల్లిపాయ్, మళ్ళీ తిరిగి చూడబోతే గాలి మోటరెల్లిపాయ్, అర్రర్రర్రర్రర్రర్ర దూడవాయల చమ్మది, లాగా దూడవాయల చమ్మది, దూడవాయల చమ్మది, లాగా దూడవాయల చమ్మది.
అరే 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 అరే
తెలంగాణలో మనకు ఎక్కడైనా మనకు ఈ పాట అంటే ప్రార్థనా గీతంగా పాడతారు. అందెశ్రీ గారు రాసింది జయ జయ హే తెలంగాణ, ఒక పల్లవి చరణం పాట వినిపిస్తుంది. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. పోతనది పురిటి గడ్డ రుద్రమదే వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జయ జయ హే జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
అన్న సీనన్నా, నిజంగా నువ్వు భాగవతారు సీనవే.
అన్నా
ఎందుకంటే నిజంగా అవును, ఇంత కమ్మటి గొంతు భగవంతుడు అందరికీ ఏడేది, కొందరికే ఇస్తాడు.
ఎందుకన్నా అన్నా వినరో భాగ్యము విష్ణు కథ, వినుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదంబైనది విష్ణు కథ. నాదెల్చీనిదే నారదాదులచే, నాదెల్చీనిదే నారదాదులచే, వీధి వీధులనే విన్న కథ, వినరో భాగ్యము విష్ణు కథ. ఇలాంటి ఎక్కువ అన్నమాచార సంకీర్తనలు. అట్లే రామదాసు శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఎక్కువగా భక్తికి సంబంధించిన అంటే త్యాగరాజ కృతులు కూడా నేను కొన్ని నేర్చుకొని ఉన్నాను. ఇటువంటి ఎక్కువ ఏంటంటే సంగీత పరంగానే నేను ఎక్కువ వెళ్ళాను. ఫోక్ సాంగ్స్ ఏంటంటే ఇప్పుడు
నాకు ఒకటి అర్థమైంది నీ ముచ్చట, ఇంట్లో నువ్వు హోమ్ మినిస్టర్కి భయపడుతున్నావు.
దేనికన్నా
దేనికంటే నేను కొంచెపాడవాడు కొంచెపాడవాడు అంటే మళ్ళా అదే భక్తి వైపే దూసుకుపోతున్నావు. అంటే ఏదో అమ్మ ఈ కథ ఏదో ఎందాక పోతట్టుందని నువ్వు మొత్తం మత్పరించుకుంటా మళ్ళా భక్తికి తీసుకుపోతున్నావు.
అయితే
ఓ కొంచెపాడ వాడాలి ఇప్పుడు మా ప్రేక్షకుల గురించి.
కొంటెపాట నువ్వు మొత్తానికి కొంటెపాట.
అరే ఏముంది తెలంగాణ అంటే కొంచెపాటలు కానీ, బొడ్డు గురిగి నిండా మడ్డి కళ్ళు పోస్తా బుడ్డ మరకలు కాల్చి బుద్ధితో తినిపిస్తా, బొడ్డు గురిగి నిండా మడ్డి కళ్ళు పోస్తా బుడ్డ మరకలు కాల్చి బుద్ధితో తినిపిస్తా, నువ్వు వస్తానంటే నేను ఎగిరి గంతేస్తా, నువ్వు వస్తానంటే నేను ఎగిరి గంతేస్తా, రానంటే రాళ్లకు గుద్దుకొని చేస్తా, వస్తావా వాలే వస్తావా రంగమ్మో తుంగగొయ్యడానికి, నా మనసులోని మాటను విప్పి చెప్పడానికి. గిసరి పాటలు అయితే జర కాయసి చేసి అరే కమ్మగా వాడుతుండే అని జర్ర ఆలకు ఒక్కటి జర దుమ్దా ఉన్న పాట అనుకో.
సరే ఓకే అన్న, తప్పకుండా నువ్వు అన్నట్టు ఒక చక్కటి పాటను, ఎందుకంటే తెలంగాణలో అందరికీ ఇష్టమైన పాటలు ఒక మెడ్లీ ఒక 4-5 పాటలు పాడతాను. మాయాదారి మైసమ్మో మైసమ్మ, మనం వలయం టీవీకి పోదామే మైసమ్మ, అరరరరరరర, మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం పోదమే మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం బోధమే మైసమ్మ, ఓ మైసమ్మో మైసమ్మ మైసమ్మో మైసమ్మ మైసమ్మో మైసమ్మ మైసమ్మో మైసమ్మ, గబరబెట్టి జరా కరసం చేసి గబరబెట్టి గైపుగాక మైసమ్మ, జర పరేషాని చెయ్యకే మైసమ్మ, మాయదారి మైసమ్మో మైసమ్మ, మనం మైసారం బోధమే మైసమ్మ.
వావ్! ఏయ్!
దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న. పిల్లలంత కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్, పిల్లలంత కలిసి నగన్న పుల్లాలేరబోతే నగన్న, పుల్లల ఉన్నావా ఆహా పిల్ల నాగువయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న.
అరే అరే అరే
భామలంత గలిసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న, భామలంత గలిసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న, బావిల ఉన్నావా నగన్న బాల నాగువయ్యో నగన్న, దిగు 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 నాగ నగన్న దివ్యా సుందరి నాగో నగన్న, దిగు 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 నాగరాజా దిగి వస్తానంటేనే మర్యాద, అరే దిగు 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 నాగరాజా దిగి వస్తానంటేనే మర్యాద, పుట్టలోనే ఉంటావు కస్సు బుస్సుమంటావు, పుట్టలోనే ఉంటావు కస్సు బుస్సుమంటావు, పున్నమి రోజొస్తేనే బయటికి వస్తానంటావు.
అరే అరే
అరరరరరరరర అమ్మ వాళ్ళ చింతనున్న నాగరాజా ఆదరించరావయ్యా నాగరాజా, అమ్మవారి చెంతనున్న నాగరాజా ఆదరించరావయ్యా నాగరాజా, దిగు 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 నాగ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న, దిగు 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 నాగ నాగన్న దివ్యా సుందరి నాగో నాగన్న.
అరే.